ఏదైతే ఈ పేరు వినపడితే ఇప్పటికీ కూడా ఎంతోమంది బాధితుల గోడు వినపడతా ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది. ఫ్రీలాన్స్ ఆఫర్ల పేరుతోటి ఎంతోమంది మధ్యతరగతి వారిని ముంచినటువంటి ఈ సాహితీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఏదైతే ఉందో దాని ఓనర్ ఎవరైతే ఉన్నారో భూదాటి లక్ష్మీనారాయణ, అప్పట్లో ఈయన టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఉన్నారు గత ప్రభుత్వంలో. గత ప్రభుత్వం మరి ఈయన్ని సస్పెండ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. సో మొత్తానికి దాంట్లో విస్తుపోయేటువంటి నిజాలు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు దోచేశారనేటువంటి ఏదైతే తెర మీదకి వచ్చిందో, సో దీనికి సంబంధించి అసలు అంత అంత దోచుకున్న అవకాశం ఉందా? ఎందుకంటే గతంలో ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, తెలంగాణలో ఎంతోమంది ఆ బాధితులు రోడ్డు మీదకి వచ్చి ఆర్తనాదాలు చేశారు ఆ జూబ్లీ హిల్స్లో సాహితీ ఇన్ఫ్రాకి సంబంధించిన ఆఫీస్లో. ఇప్పుడు మన prime9 కూడా వెళ్ళింది, మేమంతా వెళ్ళాము, వారి యొక్క గోడుని టెలికాస్ట్ చేశాము, ప్రభుత్వానికి తెలియజెప్పాలి. అయితే ఇప్పటికీ కూడా ఆ బాధితులకైతే న్యాయం జరిగిన పరిస్థితి లేదు. ఏదేమైనప్పటికీ కూడా మరి దీనికి సంబంధించి మూడు వేల కోట్ల రూపాయల స్కామ్ అంటే నిజంగా ఏంటి రాజు, మూడు వేల కోట్ల ఎలా? అంతా కూడా మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి దోచేసిందేగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా బ్రహ్మనాయుడు, ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా ఎందుకంటే ఇక్కడ మనం కొన్ని విషయాలు మాట్లాడాలి. ఎందుకంటే ఎస్పెషల్లీ హైదరాబాద్లో ఈరోజు ఫ్రీ లాంచ్ పేరుతోటి జరుగుతూ ఉన్నటువంటి దందా. ఫ్రీ లాంచ్ అంటే భూమి ఉండదు, భూమికి సంబంధించి నిర్మాణాలు ఉండవు, ఏమీ లేకుండా కేవలం ఒక బ్రోచర్, ఆ బ్రోచర్ రంగురంగుల బ్రోచర్ ఒకటి, ఒక అద్భుతమైనటువంటి గ్రాఫిక్ వీడియో ఒకటి, తర్వాత వచ్చేసి మోసపోవడానికి కొంతమంది జనాలు వీళ్ళుంటే చాలు. ఫ్రీ లాంచ్ పేరుతోటి మీరు చెప్తున్నాం మూడు వేల కోట్లు కాదు ముప్పై వేల కోట్లను దోచుకునేందుకు చాలామంది సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఫ్రీ లాంచ్ అంటే ఏంటి? ఈరోజు ఎస్పెషల్లీ హైదరాబాద్ మహానగరంలో ఫ్రీ లాంచ్ని రెరాకు సంబంధించిన నిబంధనలకు విరుద్ధం అని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించి బూదాటి లక్ష్మీనారాయణ ఎవరైతే ఉన్నారో ఈయన హైదరాబాద్ నగరంలో అమీన్పూర్ కావచ్చు, అలాగే కొన్ని అనేక రకాలైనటువంటి ఇప్పుడే డెవలప్ అవుతున్నటువంటి ప్రాంతాల్లో భారీ ఎత్తున కొన్ని ప్రాజెక్టులని తయారు చేసి ఈ ప్రాజెక్టుని ప్రీ లాంచ్ పేరుతోటి జనాలను ఎస్పెషల్లీ మీరు చెప్పినట్టు మధ్యతరగతి ప్రజలను మభ్యపెట్టినటువంటి పరిస్థితి. ఎంత దారుణమైనటువంటి విషయం అంటే అప్పట్లో prime nine news ఈ అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన సందర్భంలో బూదాటి లక్ష్మీనారాయణ వ్యవహారాన్ని బయటికి తీస్తే కొన్ని వాస్తవాలు విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూసాయి.
అవును,
ఎంత దారుణం అంటే ఇదే బూదాటి లక్ష్మీనారాయణ చనిపోయినటువంటి ఒక కుటుంబానికి సంబంధించి ఒక అతను చనిపోతే అతనికి సంబంధించినటువంటి అతను బతికే ఉన్నాడు అని చెప్పేసి అలాంటి వ్యక్తిని ఇంకొక అతను తయారు చేసి తీసుకొచ్చి చనిపోయినటువంటి వ్యక్తి పేరు మీద ఉన్నటువంటి భూమిని బతికున్నాడు అని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో ఒక sub registrar, lady sub registrar suspend అయ్యారు. ఇదే సాహితీకి సంబంధించినటువంటి బూదాటి లక్ష్మీనారాయణ వ్యవహారంలో. మరోపక్క కొన్ని భూములకు సంబంధించి శ్మశానం భూములు కావచ్చు, అంతేకాకుండా చెరువు, ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్న ఎల్టీఎఫ్లు, తర్వాత వచ్చేసి బఫర్ జోన్ భూములు ఏవైతున్నాయో వీటన్నిటిని కూడా ఆయన కబ్జాలు చేసేసినటువంటి పరిస్థితి.
బఫర్ జోన్లు.
సో ఆ భూములన్నింటినీ కూడా చూపించి ఫ్రీలాన్స్ పేరుతో భారీ ఎత్తున ఆయన దోచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈయన వాస్తవంగా తొమ్మిది ప్రాజెక్టులకి మొత్తం ఫ్రీలాన్స్, ఎక్కడ భూమి ఉండదు, మళ్ళీ చెప్తున్నాను మీకు, భూమి ఉండదు, భవంతి ఉండదు, కేవలం బ్రోచర్ మాత్రమే ఉంటుంది. ఈ బ్రోచర్ పెట్టుకొని మీకు ఏది కావాలంటే అది టిక్ కొట్టి ఇచ్చేస్తారు. టిక్ కొట్టించిన వెంటనే మీరు కొంత అమౌంట్ ఇప్పుడు పే చేసేయాలి. సో పే చేసిన వెంటనే మీ పేరు మీద ఒక మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయూ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత అది పూర్తయితే అది మీకు ఇస్తాం. కానీ ఎప్పటికీ పూర్తి కాదు. ఇలా పూర్తి కాకుండా ఉన్నటువంటి తొమ్మిది ప్రాజెక్టులను స్టార్ట్ చేస్తే తొమ్మిది ప్రాజెక్టులు ఇప్పటి వరకు పూర్తి కానటువంటి పరిస్థితి. ఇందులో సాహితీ స్వాద్ అనేటటువంటి ఒకటి అరవై ఐదు కోట్ల రూపాయలు భూమి లేకుండానే, భవనాలు కట్టకుండానే అరవై ఐదు కోట్లు వసూలు చేశాడు ఈ బూదాటి లక్ష్మీనారాయణ. ఇలాగే సిస్టా అడోబ్ అనేటటువంటి ఇంకొక ప్రాజెక్టు పేరుతోటి డెబ్బై తొమ్మిది కోట్లు, అలాగే సాహితీ గ్రీన్ పేరుతోటి నలభై కోట్లు, అలాగే సాహితీ సితారా పేరుతోటి నూట ముప్పై ఐదు కోట్లు, అలాగే సాహితీ మెహా అనేటటువంటి పేరుతోటి నలభై నాలుగు కోట్లు, ఆనంద ఫర్చ్యూన్ అనేటటువంటి పేరుతోటి నలభై ఐదు కోట్లు, సాహితీ కృతి అనేటటువంటి పేరుతోటి పదహారు కోట్లు, సాహితీ సుదీక్ష పేరుతోటి ఇరవై రెండు కోట్లు. ఇలాగ తొమ్మిది ప్రాజెక్టులకు సంబంధించి దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఆయన ఇప్పటికే భారీగా వసూలు చేసేసినటువంటి పరిస్థితి.
ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి రాజు?
సో అసలు భూమి ఎవరిదో తెలియదు, భూమికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయో లేదో తెలియదు. కానీ ఇవన్నీ కూడా ఏమీ లేకుండానే ప్రజల దగ్గర నుంచి భారీగా ఆయన వసూలు చేసినటువంటి పరిస్థితి. కేవలం హైదరాబాద్లో కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి పరిస్థితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈయనకి సంబంధించి కొన్ని అంశాలు వెలుగులోకి వచ్చాయి. Especially Kaja toll plaza toll Kaja toll gate అనేసి ఒకటి ఉంటుంది విజయవాడకి వెళ్ళేటటువంటి మార్గంలో.
అవును అవును
ఆ కాజా టోల్ గేట్ దగ్గర కొంతమంది భూ యజమానులకు సంబంధించి పాపం చాలామంది వాళ్ళు రైతులు, వాళ్ళు నాకు బాగా గుర్తుంది రైతులు, ఆ రైతులకు సంబంధించినటువంటి భూముల్ని తీసుకొని వాళ్ళకి బీభత్సమైనటువంటి ఆశ చూపించారనమాట. ఏంటంటే అరచేతిలో స్వర్గం అన్నట్టు ఈ భూములు మాకు ఇచ్చేస్తే ఇక్కడ బీభత్సమైనటువంటి ఒక సిటీ వచ్చేస్తుంది, ఈ సిటీకి సంబంధించి సగం మీకే ఇచ్చేస్తాం నిర్మించేసి, సో ఈ సగాన్ని మీరు కానీ పెట్టేసుకుంటే అసలు మీ దశ తిరిగిపోద్ది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రైతుల్ని మోసం చేసినటువంటి పరిస్థితి. ఆ రైతులంతా కూడా ఆశతోటి ఆ భూముల్ని వెనక ఎంఓయూ చేసి ఇచ్చేస్తారు. ఎకరా లక్ష రూపాయలు లెక్కన. నాకు తెలిసి నాకు తెలిసి ఇంకా మన దగ్గర డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయనుకుంటాను బహుశా prime9 news దగ్గర. అయితే అవి చేసినటువంటి సందర్భంలో ఆ రైతులంతా కూడా నాలుగైదేళ్ళు అయిపోతున్నా సరే ఏంటి మా భూములు ఇంకా కనీసం అక్కడ ఉన్నటువంటి గడ్డి కూడా మీరు తొలగించలేదు, ఏం జరుగుతుందంటే పాపం వాళ్ళకి తెలియకుండా ఆ భూముల మీద లోన్లు తీసుకున్నటువంటి సిచ్యువేషన్. సో ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు, చాలా రకాలైనటువంటి అంశాలు ఈ సాహితీకి సంబంధించిన ఇన్ఫ్రాలో ఉన్నాయి. ఇందాక మీరు చెప్పినట్టు ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంటూ prime9 news రాసినటువంటి వరుస కథనాల ఆధారంగా ఆ రోజుల్లో ఆయన్ని బోర్డు మెంబర్ పదవి నుంచి తొలగించేసినటువంటి పరిస్థితి.
అవును అవును. ఈ బూదాటి లక్ష్మీనారాయణ భూదాహం ఎవరు దీన్ని కట్టడి చేసేది?
తర్వాత ఆయన్ని అరెస్ట్ చేశారు. తర్వాత మీరు చెప్పినట్టు హైదరాబాద్లో ఉన్నటువంటి సాహితీకి సంబంధించినటువంటి భూదాహం పేరుతోటి మనం చేసాం. సాహితీకి సంబంధించినటువంటి చాలామంది బాధితులు కూడా వచ్చి ధర్నాలు చేసినటువంటి పరిస్థితి, చాలా గందరగోళం కూడా జరిగినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. అయితే అప్పటి నుంచి కూడా ఈ బూదాటి లక్ష్మీనారాయణ సంబంధించినటువంటి వ్యవహారం బయటకు వచ్చింది. మీరు చెప్పినట్టు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కొంతమంది నేతలు దీన్ని వెనకున్నారు. ఇంకో దరిద్రం ఏంటంటే ఈ పాపపు సొమ్ముతో ఆయన తిరుమలలో సాహితీ అనేటటువంటి పేరుతోటి ఒక భవనం కూడా కడుతున్నాడు వెంకటేశ్వర స్వామికి సంబంధించి.
అయ్యో
అక్కడ గెస్ట్ హౌస్ లాగా కూడా కడుతూ ఉన్నటువంటి పరిస్థితి. దానికి గతంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఇలాంటి పాపాత్ములంతా కూడా టీటీడీ బోర్డులో ఉండబట్టే కదా ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుంది.
అవును, స్వామివారి లడ్డు ప్రసాదమే అప్రతిష్ట పాలైపోయింది.
గతంలో మనం మొన్న కూడా మనం అనుకున్న ఇదే బూదాటి లక్ష్మీనారాయణ గురించి ఒక దాదాపు గతంలో నాలుగు రోజుల క్రితం కూడా ఈయన గురించి మనం మాట్లాడుకున్నాం.
అవును
ఇలాంటి వ్యక్తులకి టీటీడీ బోర్డు మెంబర్లుగా ఇస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం.
కాదు రాజు, మరి బాధితుల పరిస్థితి ఏంటి? సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి, రోడ్డు మీద పడతా ఉన్నారు బాధితులు.
సో ఈ
ఆ రోజు నేను కూడా ఈ న్యూస్ కవర్ చేయడానికి జూబ్లీ హిల్స్లో ఈ సాహితీ కన్స్ట్రక్షన్ సంబంధించిన హెడ్ ఆఫీస్కి వెళ్తే ఆడ వందలాది మంది నిజంగా ఏడుస్తా రోధిస్తా ఎవరైతే రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఆ రిటైర్మెంట్తో వచ్చినటువంటి ఆ డబ్బులు అయితే అవి కూడా తీసుకొచ్చి ఫ్రీలాన్స్ ఆఫర్ అనేటువంటి ఇక్కడ ఆఫర్ ఉందని చెప్పేసి వీళ్ళకి ఇచ్చిన పరిస్థితి. ఈ రోజు మరి వాళ్ళకి ఈ రోజుకి న్యాయం జరగలేదు. మరి ఇంకేంటి, వాళ్ళకి ఎప్పుడు న్యాయం జరిగింది? ప్రభుత్వం మారింది, బీఆర్ఎస్ మారి ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ మారి కూటమి వచ్చింది. అయినా ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ ప్రజలకి న్యాయం జరగట్లేదు. మరి ఎప్పుడు జరిగిద్ది ఇంకా?
ఖచ్చితంగా బ్రహ్మనాయుడు, ఇక్కడ ఏంటంటే ప్రజల్లో మార్పు రావాలి. అగ్రిగోల్డ్ వ్యవహారం జరిగింది. సో అగ్రిగోల్డ్ వ్యవహారంలో ఈ రోజు కూడా అక్కడ ఉన్నటువంటి బాధితులకు న్యాయం జరగల. సో అగ్రిగోల్డ్ మోసపోయినటువంటి బాధితులు ఈరోజు భూమి ఎవరిది, భూమికి సంబంధించిన నిర్మాణాలు చేపడతారా లేదా, మనమే ఈరోజు లక్షల రూపాయలు కట్టేస్తున్నాం వీళ్ళకి, యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షలు, అసలు ఆడ ఏముందో కూడా చూడకుండా మనం డబ్బులు కట్టేస్తున్నాం. వీళ్ళు రేపు మనకు తయారు చేసి ఇస్తారా లేదా, వీళ్ళకు ఉన్నటువంటి అథారిటేషన్ ఎంత, అంటే వీళ్ళకు ఉన్నటువంటి వాస్తవంగా వీళ్ళ స్థాయి ఏంటి, వీళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఆర్థిక సిచ్యువేషన్ ఏంటి అనేటువంటి వివరాలు తెలుసుకోకుండా ఇష్టానుసారం వీళ్ళు డబ్బులు కట్టేసి ఆ బ్రోచర్ను చూసి ఆనందపడిపోతూ ఆ బ్రోచర్లో ఉన్నటువంటి అమ్యూనిటీస్ని చదువుకుంటూ ఆ ఒక ఆనందంలో మునిగిపోయి డబ్బులు కట్టేసేయడం వల్ల ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చినటువంటి సిచ్యువేషన్. సో ప్రజల్లో కూడా మార్పు రావాలి. ఎందుకంటే ఫ్రీలాన్స్ని ఎవరు కూడా నమ్మకూడదు.
అవును
నమ్మితే ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఫ్రీలాన్స్ పేరుతో ఇలా చేస్తూ ఉన్నారంటే, అంటే నేను ఇప్పుడు ఒక వస్తువు అమ్మాలంటే, నేను ఒక టమోటా అమ్మాలి అంటే నేను టమోటా చెట్టు వేసాను, దాన్ని పెంచిన తర్వాత నీకు ఇస్తాను కాబట్టి ముందుగా నాకు డబ్బులు ఇచ్చేసి అవసరమైనటువంటి దానికి అవసరమైన మందు కొట్టుకోవాలి, లేదా దానికి అవసరమైనటువంటి చదువులకు సంబంధించి దానికి వచ్చేటటువంటి ఏదో పురుగు సస్యరక్షణ చేయాలి కాబట్టి నాకు డబ్బులు అవసరము. సో వ్యవసాయం చేయడానికి నాకు డబ్బులు అవసరం కాబట్టి నువ్వు ఇచ్చేటువంటి డబ్బులకి రేపు పంట పండాక నీకు టమోటా ఈ రేటుకి ఇస్తాను కాబట్టి ముందుగానే నాకు టమోటా చెట్టు వేయగానే చెట్టు అయిపోతున్నా నాకు డబ్బులు ఇవ్వమంటే ఎవరిని ఇస్తారా? సో ఇది కూడా అంతే.
అవును
సో బిల్డింగ్ నేను కట్టిన తర్వాత నీకు ఇస్తాను, సో కాబట్టి ఇప్పుడు నాకు ముందుగా కట్టేస్తే నీకు తక్కువ రేటుకి వస్తాయని చెప్తే నమ్మితే ఇలాగే నట్టేట మునిగిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో సాహితీ ఇష్యూలో కూడా అదే జరిగింది బ్రహ్మనాయుడు.
ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఫ్రీ లాంచ్ ఆఫర్ల పేరుతోటి హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ, ఇంకా చెప్పాలంటే రేపు అమరావతిలో కూడా రావచ్చు. దయచేసి తక్కువకి ఏదో వచ్చేస్తుంది అని చెప్పేసి అక్కడ భూమి ఉందా లేదా, ఆ భూమి నిజంగా మీకు ఎవరైతే ఫ్రీ లాంచ్ ఆఫర్ చేశారో ఆ సంస్థ పేరు మీద ఉందో లేదా తెలుసుకోకుండా గుడ్డిగా ఏదో బ్రాండ్ వాల్యూస్ ఉన్నాయని చెప్పేసి, లేకపోతే ఎవరో దాన్ని బ్రాండెడ్ చేస్తున్నారని చెప్పేసి అయితే గుడ్డిగా తీసుకొని బాధితులై రోడ్డు పాలైతే అవ్వద్దు. రైట్, సమయం లేదు. ధన్యవాదాలు రాజు చర్చలో పార్టిసిపేట్ చేసినందుకు. రైట్, మరి ఇది చూశారు కదా, ఇది ఈరోజు ఈరోజు బ్లాక్ అండ్ వైట్ కార్యక్రమం. సో చూస్తూనే ఉండండి, keep watching prime nine news.